రేపన్నది అంతా కృత్రిమ మేధా ప్రపంచం. అది గ్రహించిన ఆ యువకుడు డిగ్రీలో ఏఐ కోర్సు ఎంచుకున్నాడు. విద్యార్థులకు అవసరమైన ప్రాజెక్టులు రూపొందించాడు. ఏఐపై మరింత పట్టు సాధించేందుకు ఆన్లైన్లో గూగుల్ అంబాసిడర్ ఎంపికకు దరఖాస్తు చేసుకున్నాడు. కష్టతరమైన ఇంటర్వ్యూలు ఎదుర్కొని లక్షలాది మంది విద్యార్థులకు నాయకుడిగా ఎంపికై అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న విజయవాడకు చెందిన సందీప్పై ప్రత్యేక కథనం.
విజయవాడకు చెందిన ఈ యువకుడి పేరు సందీప్. రేపటి ప్రపంచమంతా కృత్రిమ మేధది అని గ్రహించి పీబీ సిద్ధార్థ కళాశాలలో బీఎస్సీ ఏఐ కోర్సులో చేరాడు. అనతి కాలంలోనే పట్టు సాధించాడు. విజయవాడ కేంద్రంగా నిర్వహించిన హ్యాకథాన్లో పాల్గొని ఏఐ పరిజ్ఞానంతో క్షణాల్లో రెజ్యూమ్ తయారయ్యే విధంగా ఓ ప్రాజెక్టును రూపొందించాడు. ఏఐ రంగంలో మరింత నైపుణ్యం సాధించాలని భావించిన సందీప్ గూగుల్ అంబాసిడర్ ఎంపికకు దరఖాస్తు చేసుకున్నాడు. గూగుల్ ప్రతినిధులు ఇంటర్వ్యూలో భాగంగా తన ప్రాజెక్టులకు వినియోగించిన ఏఐ సాంకేతిక పరిజ్ఞానంపై సందీప్ను ప్రత్యేక ప్రశ్నలు అడిగారు. సరైన సమాధానాలు చెప్పటంతో గూగుల్ అంబాసిడర్గా ఎంపికయ్యాడు. డిగ్రీ చదువుతూనే లక్షలాది మందికి విజ్ఞానాన్ని అందించే నాయకుడిగా ఎంపికై అబ్బురపరిచాడు. ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ రంగంలో వస్తోన్న మార్పులు, విద్యార్థులకు కావాల్సిన పరిజ్ఞానం తెలుసుకునేందుకు గూగుల్ అంబాసిడర్ కార్యక్రమం వేదికగా మారుతుందని అంటున్నాడు సందీప్. అందులో భాగంగా గూగుల్ ఎప్పటికప్పుడు అందించే తాజా అప్డేట్స్, ఏఐపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు సదస్సులు ఏర్పాటు చేస్తామని చెబుతున్నాడు.
నా ఇంటర్వ్యూ ఎలా ఉందంటే, నేను దాన్ని అప్లై చేశాక ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూ తీసుకున్నారు ఆన్లైన్లో. ఆ ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు నేను చేసిన ప్రాజెక్ట్స్, నాకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, టీమ్ లీడ్ చేయడంలో అలా అడిగి కొంచెం కష్టంగానే జరిగింది. నేనేం బిల్డ్ చేశాను, దాంట్లో ఏం చేశాను, ఏమేం వాడాను, అది ఎలా వాడాలి, ఎందుకు వాడాలని మొత్తం దాని మీద క్వశ్చన్స్ అడిగి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్న త్రీ డేస్ తర్వాత నేను సెలెక్ట్ అయినట్టు నాకు మెసేజ్ పంపించారు. తర్వాత మెర్చండైజ్ అని వచ్చాయి. సో నాకు ఇప్పుడు నేను చేయాల్సిన టాస్క్లు ఏంటంటే ఏఐ మీద అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి. అసలు మనకి ఏఐ అనేది ఎలా యూజ్ అవుతుంది, ఇప్పుడు మొత్తం ఏఐ టైం వచ్చింది, కంప్యూటర్స్ అన్ని పోయాయి, ఏఐ అనేది అసలు మనకి ఎలా యూజ్ అవుతుంది, స్టూడెంట్స్కి ఎలా యూజ్ అవుతుంది, మనకి గూగుల్ టూల్స్ ఏమేమి ఉన్నాయి అది అనేది నేను ప్రమోట్ చేయాలి.
యాజ్ ఎ గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా. అవన్నీ కాకుండా రేపు పొద్దున జరిగే అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కూడా నేను కొన్ని ప్రాజెక్ట్స్ బిల్డ్ చేస్తున్నాను. స్టాక్ మార్కెట్ ప్రిడిక్షన్ కోసము నేను ఒక క్వాంటమ్ సర్క్యూట్ని బిల్డ్ చేసి దాంట్లో మన డేటాను పంపిస్తే అది ట్రైన్ అయ్యి అది ఎంతవరకు కరెక్ట్ ఉంది, దాని నుంచి మనకు ప్రిడిక్షన్ అనేది ఎంత బాగా వస్తుందని చెప్పి నేను మనం నార్మల్ ట్రైన్ చేసే కంప్యూటర్కి క్వాంటమ్ కంప్యూటర్కి తేడా చూపిస్తూ ఒక ప్రాజెక్ట్ బిల్డ్ చేశాను. తర్వాత మన కాలేజెస్లో ప్లేస్మెంట్ కోసం చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం అని చెప్పి ఒక రెజ్యూమ్ అనలైజర్ ఒకటి రెడీ చేశాను.
లక్షలాది విద్యార్థులకు లీడర్గా ఉండటం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు సందీప్. ఈ విజయం కెరియర్లో ఒక మైలురాయిగా నిలుస్తుందని అంటున్నాడు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కోసం కొత్త ప్రాజెక్టులు రూపొందిస్తానని చెబుతున్నాడు. భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు తయారు చేస్తూ తోటి విద్యార్థులకు ఏఐ పట్ల అవగాహన కల్పించేలా ముందుకు వెళ్తానంటున్నాడు.
నాకు చాలా ఆనందంగా ఉంది. అవన్నీ కాకుండా నా నుంచి ఇప్పుడు నా ఫ్రెండ్స్కి కానీ, నా జూనియర్స్కి కానీ, నా అంటే మా సీనియర్స్కి కానీ, alumni batch, passed out batch కానీ వాళ్ళకి ఏంటంటే కనుక వాళ్ళకి ఏఐ మీద అసలు జాబ్స్ ఎలా ఉన్నాయి, మనకు ఏఐ అనేది ఎంత బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది కూడా ఏఐ అంటే నార్మల్గా ఏముందిలే అనుకుంటారు, కానీ దాన్ని ఎంత బాగా యూజ్ చేసుకుంటే మనం అంత పైకి వస్తాము. మెడికల్ దగ్గర నుంచి అన్నిటికి కూడా మన ఏఐని యూజ్ చేసి డ్రగ్ డిస్కవరీ అని చెప్పి చాలా రంగాల్లో ఏఐని యూజ్ చేస్తున్నారు. అలాగే మన జాబ్స్ కూడా ఇప్పుడు మ్యాక్సిమం సాఫ్ట్వేర్లో కూడా మనకు ఏఐ వచ్చి రిప్లేస్ చేస్తున్నా అంటారు. కానీ ఓపెన్గా చెప్పాలంటే ఏఐని యూజ్ చేసుకుని ఏఐని ఎలా యూజ్ చేయాలనేది తెలిసిన వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్లో బాగా పైకి వస్తారు. దాని గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం కోసం అని చెప్పి నేను ఈ టాస్క్లోకి మమ్మల్ని దింపారు.
తమ విద్యార్థి గూగుల్ అంబాసిడర్గా ఎంపికవటం గర్వంగా ఉందని కళాశాల అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తనలోని ప్రతిభ, నైపుణ్యమే గూగుల్ ఇంటర్వ్యూలో విజయం వైపు నడిపించిందని అంటున్నారు.
విద్యార్థుల్ని మేము అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నాం. అలా ప్రోత్సహించడం ద్వారానే మనకి ప్రస్తుతం ఏఐ టెక్నాలజీస్ కోర్సెస్ లాగా మా దగ్గర రన్ చేయడం జరుగుతోంది. ఆ ఏఐలో ఉన్నటువంటి విద్యార్థులు ఒక రకమైన కొన్ని ప్రాజెక్ట్స్ చేయటం వలన రీసెంట్ గా సందీప్ అనే విద్యార్థికి గూగుల్ అంబాసిడర్ గా కూడా అతను రికగ్నైజ్ చేయడం జరిగింది. అతను చేసేటటువంటి ప్రాజెక్ట్స్, అట్లాగే ప్రస్తుత గవర్నమెంట్ క్వాంటమ్ టెక్నాలజీస్ మీద బాగా స్ట్రెస్ చేయడం జరుగుతుంది కనుక మేము కూడా ఆ విధంగా ఆ రూట్ లో విద్యార్థుల్ని మనం ప్రోత్సహించడం జరుగుతుంది.
ఏఐ అనే కోర్సు స్టార్ట్ చేసి ఇప్పటికి రెండు బ్యాచీలు కంప్లీట్ అయినాయి. తను ఏంటి అంటే దానికి ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుంది. ఇంటర్వ్యూలో వాళ్ళు ఏంటి అంటే నువ్వు ఇంతకుముందు ఏమేం ప్రాజెక్ట్స్ చేసావు, అది ఎలా హ్యాండిల్ చేయగలిగావు అనే దాని మీద ఇంటర్వ్యూ బేస్ అయ్యి ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేసి కొంత అవేర్నెస్ వచ్చింది కాబట్టి అది బాగా you utilise అయ్యి తను ఎక్కువగా ఆన్సర్ చేయడానికి ఉపయోగపడింది. ఫస్ట్ టైం మనకి ఏఐ కోర్సులో ఒక స్టూడెంట్ అనేది సాధించడం అనేది మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అలానే తనకి కూడా ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంది, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి తన కృషి తను మెయిన్గా చేయాలి అనేది ఆశిస్తున్నాము.
ఏఐపై నైపుణ్యం పెంచేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోన్న సందీప్ విద్యార్థులు గూగుల్ మధ్య వారధిగా వచ్చిన ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.